హాయ్ అండి, welcome back to my channel Vaishnavi viseshalu. ఇది వచ్చేసి tirupatiలో సెకండ్ డే అనమాట. మేమైతే శ్రీవారి పాదాలు, శిలాతోరణం అలా కొన్ని ప్లేసెస్ చూద్దామని అయితే బయలుదేరాము. ఇది వచ్చేసి చెక్ పాయింట్ అనమాట. అయితే మార్నింగ్ టెన్ థర్టీకి అలా బయలుదేరాము. ఇక్కడ మన లగేజెస్ అవన్నీ కూడా స్కాన్ చేస్తున్నారు. అలాగే యూజ్ అండ్ త్రో ఐటమ్స్ అవన్నీ కూడా అలో చేయట్లేదు. ఇక్కడ వచ్చేసి tirumala గోపురం అదైతే కనపడుతోంది. ఇక్కడ చెకింగ్ అది అయ్యాక బయలుదేరామన్నమాట. ఇక్కడ స్టార్టింగ్లోనే వినాయకుడి టెంపుల్ ఉంటుంది. ఫస్ట్ అయితే మేము శిలాతోరణం దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ బయటంతా కూడా ఇలా షాపింగ్ అదంతా కూడా ఉంటుంది. మా చిన్నోడికైతే ట్రైన్ కావాలంట, అవి చూసినప్పటి నుంచి మొదలు పెట్టాడు. ఇక్కడ బ్యాంగిల్స్ అవి అయితే చాలా బాగున్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ శిలాతోరణం గురించి డీటెయిల్స్ అవన్నీ కూడా ఇలా బోర్డు మీద రాసింటారు. ఈ శిలాతోరణం వచ్చేసి సుమారుగా నూట యాభై కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడిందంట. అలాగే tirumala temple వచ్చేసి ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ ఉంటుంది. శిలాతోరణం అది చూసాక మేమైతే ఇక్కడ చక్రతీర్థంకి అది వెళ్ళాము. ఈ చక్రతీర్థం వెళ్ళే దారిలో అంతా కూడా ఇలా ఫుల్గా షాపింగ్ అది ఉంటుంది. ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్ అన్నమాట. ఈ దారి పొడుగునా కూడా ఇలా ఫుల్ షాపింగ్ ఉంటుంది అనమాట. అలాగే తినేవి స్నాక్ ఐటమ్స్ అవన్నీ కూడా ఉంటాయి. ఇంక ఇక్కడ చెక్క బొమ్మలు చూడండి, చాలా బాగున్నాయి. ఇలా చక్రతీర్థం వెళ్ళాలంటే మాత్రం కొంచెం దూరం నడవాల్సి ఉంటుంది. ఈ చక్రతీర్థం ఏంటంటే రాక్షసుల నుండి కాపాడమని ఒక భక్తుడు ఇక్కడ పన్నెండు సంవత్సరాలు ఘోర తపస్సు చేశాడంట. అప్పుడు వెంకటేశ్వర స్వామి సుదర్శన చక్రాన్ని వేసి ఆ రాక్షసుని అంతమొందించాడంట. ఈ చక్రతీర్థం నుండి ఇంకొద్దిగా దూరం నడిచి వెళ్ళామంటే అక్కడ మహాసుదర్శనుడు అలాగే నరసింహస్వామి విగ్రహాలు ఉంటాయి. ఇది వచ్చేసి పార్క్ అనమాట. అంటే శిలాతోరణం చూసాం కదా, అక్కడ ఒక పెద్ద పార్క్ ఉంటుంది. అక్కడ ఇలా దశావతారాలు అన్నీ కూడా ఉంటాయి. తర్వాత మేమైతే ఇక్కడ శ్రీవారి పాదాలు దగ్గరకైతే వచ్చాము. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది చూడండి, పెద్ద పెద్ద చెట్లు ఎలా ఉన్నాయో. ఇక్కడ చూడండి ఒక పెద్ద ఉడత అయితే ఉంది.
ఉడత చూడండి, కొబ్బరి ముక్క ఇవ్వగానే ఎలా తీసుకొని వెళ్ళిపోతుందో. ఇదైతే చెట్టు పైకి వెళ్ళేసి మరీ కొరుక్కొని తింటుంది. ఈ ఉడత కోసం పక్కనే ఫ్రూట్స్ అవి అమ్ముతుంటే పపాయ తెచ్చామన్నమాట. వాటికి అవి చూపిస్తుంటే కూడా అదైతే కిందికి రావట్లేదు. ఆ కొబ్బరి ముక్కని కంప్లీట్ చేశాక మాత్రమే వస్తుందన్నమాట. ఉడత అయితే చాలాసేపటి తర్వాత కిందికి వచ్చి ఒక పండు ముక్కనైతే తీసుకొని వెళ్ళింది. తర్వాత ఇక్కడ శ్రీవారి పాదాల దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. సో ఇవన్నమాట మేము తిరుపతిలో రెండో రోజు చూసిన ప్లేసెస్ అన్నీ. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంతే అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.